అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్నటువంటి ఆ రెండు నీచాతి నీచమైనటువంటి దినపత్రికల ముసుగులో ఉన్నటువంటి రెండు ఉగ్రవాద సంస్థల్లో ఈరోజు ఎలాంటి విషపూరితమైనటువంటి ఉగ్రవాద రాతలు రాశారో ఒక్కసారి చూద్దాం. ఒక మనిషి ఎలా ఉండకూడదో మనం చంద్రబాబు నాయుడు గారిని చూసి నేర్చుకోవాలి. నిజంగా కూడా అలా ఉండకూడదు. మనిషి ఉంటే ఇంకా విలువే ఉంటుంది, వాళ్ళ మనిషికి ఉన్నటువంటి వాల్యూ ఉంటుంది. ఇదే అసెంబ్లీ సాక్షిగా ఇదే ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు నాయుడు గారు నాడు ఏం మాట్లాడాడు, నేడు ఏం మాట్లాడాడో ఒకసారి చూడండి. నాడు ఇదే మోడీ గారిని టెర్రరిస్టు, నరేంద్ర మోడీ అనే అతను టెర్రరిస్టు, ఈ దేశానికి పట్టినటువంటి టెర్రరిస్టు అని చెప్పి సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినటువంటి మాటలు. ఆ రోజు భార్యను కూడా చూసుకోలేనాడు, ఇంక ఈ దేశాన్ని ఏం పరిపాలిస్తాడు? నరేంద్ర మోడీ గారిని తల్లి గురించి మాట్లాడిచ్చారు, భార్యని తిట్టారు, తల్లిని తిట్టారు. ఇదే అసెంబ్లీ సాక్షిగా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఇదే అసెంబ్లీ సాక్షిగా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ నరేంద్ర మోడీ గారిని పొగిడినటువంటి మాటలు. ప్రధాని మోడీని అభినందిస్తూ తీర్మానం ప్రవేశపెట్టిన సీఎం, సరైన సమయంలో సరైన చోట సరైన నాయకుడు ఉండాలంట, ఆయనే ప్రధాని మోడీ అంట. మోడీ టెర్రరిస్ట్ అప్పుడు, ఇప్పుడేమో సరైన నాయకుడు మోడీ. బా సిగ్గన్నా లేదు చంద్రబాబు నాయుడు గారు. ఒకే నాలక రెండు రకాలుగా నాలక ఎలా మీరు అంటే నాలక మందం అంటారు కదా అవతలాలని, మీ నాలక చాలా చాలా పలచన, ఎలా పడితే అలా నోట్లోంచి దొరుకుతూ ఉంటాయి మాటలు. ఒకసారి సోనియా గాంధీ ఇటలీ దెయ్యం అయిద్ది, ఒకసారి ఏమో భారతదేశానికి దేవత అయిద్ది మీ దృష్టిలో. ఇప్పుడేమో నరేంద్ర మోడీ మంచి నాయకుడు, సరైన నాయకుడు అంటే, అంతకుముందేమో సరైన టెర్రరిస్టు, అంతే కదా. ఒక మంచి నాయకుడు ఉంటే ఊరు, మంచి ఎమ్మెల్యే ఉంటే నియోజకవర్గం, మంచి నాయకత్వం ఉంటే రాష్ట్రం బాగుంటుంది. ఆంధ్రప్రదేశ్లో నేను పవన్ కళ్యాణ్ ఆ భరోసా అందిస్తున్నాం. మీ ఇద్దరే ఈ రాష్ట్రానికి పట్టినటువంటి ఎందుకు పట్టి పీడిస్తూ ఉన్నారు. ముందు ఈ కూటమి ప్రభుత్వం వదిలిపోతే ఆంధ్రప్రదేశ్కి పట్టినటువంటి శాశ్వత దరిద్రం వదిలిపోయింది. వైకాపా అసెంబ్లీకి రాలేదు, కొన్ని రాజకీయ పార్టీలకి ఇవి అర్థం కావు, అసెంబ్లీకి వస్తేనే అర్థం అవుతాయా? ఏది 23 మంది శాసనసభ్యులు తీసుకొని నలుగురు మంత్రి పదవులు ఇస్తే అట్లాంటి గొప్ప అసెంబ్లీలు నడిపినటువంటి మీరు ఈరోజు దీని గురించి మాట్లాడితే అట్లా? ఈయన ఎవరు? పవన్ కళ్యాణ్ ఈయన వచ్చాడా? నేను అసెంబ్లీ కదా రావాలి కదా. రాష్ట్రంలో గంజాయి ఇతర మత్తు పదార్థాల అక్రమ రవాణా పూర్తి స్థాయిలో నియంత్రణలోకి రాలేదు. పూర్తి స్థాయిలో నియంత్రణ కాదు, పూర్తిగా పెరిగిపోయింది. అది అసలు వార్త, అది మీరు చెప్పాల్సింది. శాంతి భద్రతల సమస్య ఉంది, సమస్య కాదు, శాంతి భద్రతల సమస్య ప్రతిరోజు ప్రతి నియోజకవర్గంలో ప్రతి మండలంలో వీళ్ళు చాలా గ్రామాల్లో కూడా శాంతి భద్రతల సమస్య ఉంది. దానికి కారణం కూటమి ప్రభుత్వం. దీనిపై సభలో చర్చించండి. సోషల్ మీడియాలో విచ్చలవిడిగా వ్యక్తిత్వ హననానికి పాల్పడుతూ చేస్తున్న వ్యాఖ్యలు అందరికీ ఇబ్బందికరంగా తయారయ్యాయి. ఈ అంశంపై సీరియస్గా స్పందించాలని పవన్ సూచించారు.
మీ జనసేన వాళ్ళు చేసేటటువంటి వ్యక్తిత్వ హననం కంటే ఇంకెవరైనా చేస్తారా? అసలు మనుషుల్లాగా మీ పార్టీ వాళ్ళు ఎప్పుడన్నా ప్రవర్తించారా? నువ్వు ప్రవర్తించావా అసలు కనీసం పవన్ కళ్యాణ్ మనిషిలాగా? నేను రాజకీయ నాయకుడు అని అంటలా, నా దృష్టిలో అసలు నువ్వు మనిషిలాగా ఎప్పుడు ప్రవర్తించలా. చెప్పులు తీసుకొని అన్నమని పీకలు బిసికి చంపేస్తా అని మనల్ని కూడా రాపేది, హాకీ స్టిక్కులు తీసుకొని తన్నుకుందాం, కారు పైనెక్కి కూర్చొని డ్యాన్సులు వేస్తా తైకి తక్కలాడుతా వెళ్ళటం, రెచ్చగొట్టడం, జంతువుల కొవ్వు కలిసింది అయోధ్యకు లక్ష లడ్లు ఆ జంతువుల కొవ్వు పంపించాం, మోడీ తిన్నాడు అమిత్ షా తిన్నాడు అని చెప్పి పిచ్చి పిచ్చి కోతలు కూసి దాన్ని ప్రచారం చేసి 30,000 మంది మహిళలు మిస్ అయ్యారని చెప్పి సుగాలి ప్రీతి గారి తల్లిని రోడ్డు మీద తిప్పి నువ్వు చేసినంత విష ప్రచారం ఏ మనిషి అన్నా చేశాడా? ఏ మనిషి అన్నా, రాజకీయ నాయకుడు తర్వాత పక్కన పెట్టాను, రాజకీయ నాయకుడు కాదు కదా నువ్వు మనిషివే కాదు దృష్టిలో, రాజకీయ నాయకుడు ఎట్లా అవుతావు? నాగబాబు తొలిసారి మండలికి. ఇక అంతే, మీరు పదవుల కోసం వచ్చినట్టుంది ఈవీఎం ప్రభుత్వం. యూరియాపై ఎన్ని గంటలైనా చర్చిద్దాం, ప్రభుత్వం పారిపోవటం లేదు, రైతు కోసం ఎవరేం చేశారో తేల్చేద్దాం, మంత్రి అచ్చెన్న స్పష్టీకరణ, ఇక్కడే చర్చించాలని వైసీపీ, దానికి ఎల్లుండి చర్చిద్దాం అంటారంట. చర్చించడానికి సిద్ధం యూరియాపై ఎన్ని గంటలైనా, కానీ ఇవాళ కాదు ఎల్లుండి అంట, ఎల్లుండి అంటే తర్వాత ఆవాలి ఎల్లుండి. ఇదండి అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నటువంటి తీరుతెన్నులు ఎట్లా ఉన్నాయో చూడండి. శాసనమండలిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్టుబడితే ఇది యూరియా మీద చర్చ జరగాలని చెప్పి ఎస్ చర్చిద్దాం, మరి ఇప్పుడే చర్చించండి అన్నారు మా బొత్స గారు మిగిలిన ఎమ్మెల్సీలు. లేదు లేదు ఇప్పుడు చర్చిద్దాం, దానికి ఎల్లుండు అంటే ఎట్లా ఉందో ఈ ప్రభుత్వం పనితీరు చూడండి. జగన్ అప్పులు తెచ్చారు, లోకేష్ పెట్టుబడులు తెచ్చారు, నిధులను కూడా పూర్తిగా ఖర్చు పెట్టలేక అసమర్థ ప్రభుత్వాన్ని జగన్ నడిపి మెడికల్ కాలేజీ నుంచి మాట్లాడే అర్హత లేదు. ఈ మాట ఎవరైనా ఓహో ఆయన 4 పార్టీలు మరి నాది నారాయణ రెడ్డి తెలుగుదేశం, అదే తెలుగుదేశం అదే బీజేపీలో తెలుగుదేశమే కదా. జగన్ 5 ఏళ్ళలో 10 లక్షల కోట్లు అప్పులు చేస్తే మంత్రి లోకేష్ లండన్ వెళ్ళి 10 లక్షల కోట్లు పెట్టుబడులు తెచ్చారంట. లండన్ వెళ్ళి ఏమన్నా మెడిసిన్ తెచ్చుకున్నారని చూడమనండి, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి పిచ్చి బాగా ముదిరిపోయింది, అందుకని లోకేష్ ఏమన్నా మెడిసిన్ తేడానికి వెళ్ళాడేమో. ఎందుకంటే మీరు మాట్లాడిన మాటలే, మీరే కదా లండను పిచ్చి మందులు ఈ పిచ్చి కూతలు కూసింది మీరు. ఇదంతా పూర్తిగా అబద్ధం. జగన్ 5 ఏళ్ళలో 10 లక్షల కోట్లు అప్పు చేయలే, వీళ్ళు 10 లక్షల కోట్లు పెట్టుబడి కాదు కదా, వీళ్ళు కనీసం ఓ లక్ష కోట్లు పెట్టుబడి కాదు కదా, 1000 కోట్లు పెట్టుబడులు కూడా వీళ్ళు తేలేదు. జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు చేసినప్పుడు కేవలం 3,32,000, 3,32,000 కోట్లు మాత్రమే. ఎంత అబద్ధాలతో అసెంబ్లీలో కూడా పూర్తి అబద్ధాలు, పొగడ్తలు. ఈ ఇందు వద్దులే, మనం మాట్లాడుకుంటే చాలా అసహ్యం కలుగుతూ ఉంటుంది. ఆ రెండు దినపత్రికల్లో బ్యానర్ ఐటెంలో చూస్తే మీరు మద్యం కుంభకోణం కేసులో ఈడీ దూకుడు, 5 రాష్ట్రాల్లో 20 ప్రాంతాల్లో సోదాలు అని చెప్పి ఈనాడు. అదేవిధంగా ఆంధ్రజ్యోతి రంగంలోకి ఈడీ, మద్యం స్కామ్లో మనీ లాండరింగ్పై నజర్, రాజకసిరెడ్డి భార్య, రాజకేసిరెడ్డి బాబు నీ కసిరెడ్డి కసిరెడ్డి ఏం పేపర్ ఏం రాస్తారో కూడా తెలియదు. రాజకేసిరెడ్డి భార్యకు చెందిన ఆర్ఐటీలో తనిఖీలు, నకిలీ ఇన్వాయిస్లు, డొల్ల కంపెనీలపై ఆరా, మే నెలలో రాజకేసిరెడ్డిని ప్రశ్నించిన ఈడీ 4 నెలల్లో పూర్తి స్థాయిలో కసరత్తు సేకరించి ఆధారాల మేరకు సోదాలు, అనూహ్య పరిణామంతో జగన్ అప్రమత్తం.
జగన్ అప్రమత్తమా? నువ్వు మారవా? నువ్వు కడుపుకి అన్నం తినవా? ఏ రోజు ఇంతేనా? జగన్ అంటే అప్రమత్తం అయిపోయాడంట. అప్రమత్తం అయిపోయి మద్యం స్కామ్లో అంట అనూహ్యంగా ఈడీ రంగంలోకి దిగి 5 రాష్ట్రాల్లో సోదాలు జరపడంతో తాడేపల్లి క్యాంపు ఉలిక్కిపడినట్టు సమాచారం. ఉలిక్కిపడినట్టు సమాచారం అంట. తాడేపల్లి క్యాంపు బాత్రూంలోకి వచ్చావా నువ్వు? ఎక్కడ ఏమన్నా దూరావా? బాత్రూంలో కడగటానికి ఏమన్నా వచ్చావా? బాత్రూంలో కడగటానికి వచ్చి ఉలిక్కిపడ్డారు. నువ్వు కింద జారిపడి ఉంటావు బాత్రూంలో కడుగుతూ. ఆ బూట్లు నాగటం నీకు అన్నీ అలవాటే కదా, బాత్రూంలు కడగటం, బాత్రూంలో నువ్వు చేసే వాళ్ళు ఏ టాయిలెట్ పేపర్లు కదా. తాజా పరిణామాలపై కొందరు సీనియర్ న్యాయవాదులతో జగన్ సమావేశమై సమీక్షించినట్టు తెలిసింది. ఎవరు? సిద్ధార్థ లూథ్రాతోనా? సిద్ధార్థ లూథ్రానా? ఎవరితో సమావేశమయ్యారు? అసలు నువ్వు మనిషివేనా రాధాకృష్ణ? ఒకటి తప్పుడు కేసు పెట్టింది, తప్పుడు కేసు, అది అందరికీ తెలుసు. దాని మీద రోజుకు ఒక కట్టు కాదు, మీ 2 పత్రికలు అల్లుతూ ఉంటాయి. కడుపుకి అన్నం తిని ఏ రోజు వార్తలు అయ్యారు కాబట్టి రాత్రి సిట్టింగ్లో ఎక్కువైనప్పుడు ఒక వార్త, తక్కువైనప్పుడు ఒక కథ రాస్తారు. ఎక్కువైనప్పుడు ఒక కథ, తక్కువైనప్పుడు ఒక కథ. అబ్బో రోత కిరణం నువ్వు ఇద్దరు కలిసి ఏం చేస్తారు? ఒకేసారి సిట్టింగ్ వేసినప్పుడు వార్త ఒకలాగా వస్తుంది, వేరు వేరు చోట సిట్టింగ్లు ఎత్తి వేరు వేరులాగా వస్తుంది. అసలు కుంభకోణం దమ్ముంటే మీరు మగాళ్ళైతే ప్రూవ్ చేయమని అడుగుతా ఉన్నాం. తప్పుడు కేసులు పెట్టు, ఈడీ రంగంలో దిగింది, ఏమైంది? ఏమన్నా అవుతుందా? 4 రోజులు మీ రాక్షస ఆనందం ఉంటుంది ఆడ. మరి ఈడీ రంగంలోకి అందరు దిగాలి కదా. మరి రాజకేశ్ రెడ్డి వ్యాపార భాగస్వామి అయినటువంటి కేశినేని చిన్ని దగ్గర కూడా వెళ్ళి ఈడీ సోదాలు చేయాలి కదా. నేను 2014 నుంచి 2024 వరకు 10 సంవత్సరాల్లో జరిగినటువంటి మద్యం పాలసీ మీద, మద్యం అమ్మకాల మీద సిబిఐ ఎంక్వైరీకి ఇద్దామా? సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ సిద్ధమా? మేము సిద్ధం. ఊరకు మీరు సిఐటి సిట్ అనేసి చంద్రబాబు నాయుడు ఇన్వెస్టిగేషన్ టీం అని రోజుకో తప్పుడు కేసు పెట్టి ఏదేదో చేయాలనుకుంటే ఏం కాదు. 4 రోజులు మీ పేపర్ల నిండా వార్తలు ఉంటాయి తప్ప అంతకంటే మీరు చేయగలిగింది ఏం లేదన్నటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఉల్లి కిలో 50 పైసలు, ఆంధ్రజ్యోతిలో హెడ్డింగ్. కర్నూలు వేలంలో వ్యాపారులు మరీ దారుణం. కర్నూలు మార్కెట్ యార్డ్లో ఉల్లి నిల్వలని చెప్పి కొనేటప్పుడు చింతపండు రేటు, అమ్మేటప్పుడు బంగారం రేటు. క్వింటా ఉల్లిని కనిష్టంగా 50 రూపాయలు కొనుగోలు చేశారంటే కిలో 50 పైసలు అన్నమాట. గరిష్టంగా క్వింటా 400 పలికింది. రైతుకి ఏ పంటకి గిట్టుబాటు ధర లేదు, ఇదైతే వాస్తవం. ఉల్లి రైతు కావచ్చు, టమోటా రైతు కావచ్చు, మొన్నటి వరకు మామిడి రైతు కావచ్చు, మిర్చి రైతు కావచ్చు, అదేవిధంగా మీరు చూస్తే ఇక్కడికి వచ్చేటప్పటికి పసుపు రైతు కావచ్చు, పొగాకు రైతు కావచ్చు, వరి పండించినటువంటి ఏదైతే ధాన్యం పండించినటువంటి రైతులు కావచ్చు, వరికి గిట్టుబాటు ధర కావచ్చు, ఏ దానికి లేదనేది వాస్తవం. ఈ ప్రభుత్వంలో 99 పైసలకి భూములు అమ్మేస్తారు, వాళ్ళందరికీ దోచిపెడతారు.
రైతులకు మాత్రం యూరియా అందదు, గిట్టుబాటు ధర అందదు. సో ఇది దోపిడీ ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం అనేది క్లియర్ కట్. ప్రతిపక్ష హోదా ఇస్తేనే సభకు వస్తానటం అర్థం లేని వాదన. జగన్పై అచ్చెన్నాయుడు ధ్వజం. ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీకి వస్తానంటున్న వారి చెంప చెల్లుమనిపించాలని చెప్పి మంత్రి అచ్చెన్నాయుడు విరుచుకుపడ్డారు. చెంప చెల్లుమనిపిస్తారా అంటే మీకు పోలీసులు తినటానికి వచ్చారా? ఎంఆర్ఓ వాళ్ళ ఆఫీసుల దగ్గరికి వెళ్ళిన వాళ్ళు పని చేయకపోతే మేము ఏందో చూపిస్తాము. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని చెంప చెల్లు అనిపిస్తావా? జగన్మోహన్ రెడ్డి గారు ఏం గట్టి చట్నీ అడగట్లా. ఆయన గట్టి చట్నీ వేయండి, 4 ఇడ్లీలు ఎక్కువ వేయండి అని ఆయన అడగట్లా. ఆయన అడిగింది ఏంటి? ప్రజల తరపున వాయిస్ వినిపించడానికి అసెంబ్లీలో అవకాశం ఇవ్వమని అడిగారు. మేము ఇవ్వమని మీరు చెబుతున్నారు. దానికి చెంప చెల్లు అనిపించేది ఏంది? ఆయన ఏమైనా గట్టి చట్నీ వేసాడా? గట్టి చట్నీ అడిగాడా? లేదంటే పార్టీ లేదు బొక్క లేదని ఏమైనా అన్నాడు ఆయన? లేదంటే దిట్టంగా కూర్చుంటాను వచ్చి అసెంబ్లీలో అన్నాడా? ఆయన వచ్చి అసెంబ్లీలో దిట్టంగా దృఢంగా కూర్చుంటానని అడగట్లా. ఆయన క్యాబినెట్ ర్యాంక్ అడగట్లా. ఆయన అడుగుతుంది ఏంటి? ప్రజల తరపున వాయిస్ వినిపించడానికి మేము అనేక ప్లాట్ఫామ్లో వినిపిస్తున్నాం, అసెంబ్లీలో కూడా వినిపించేటటువంటి రైట్ మాకుంది. ఉందే 4 రాజకీయ పార్టీలు అసెంబ్లీలో, 3 ఒకటే సంఖ్యలో ఉన్నాయి. సో మిగిలింది ఒకటే రాజకీయ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష పార్టీగా. ఏదైతే మైకు ఒక ఎమ్మెల్యేకి ఇచ్చేటటువంటి, ఏదైతే సామాన్యంగా నార్మల్గా ఒక ఎమ్మెల్యేకి ఇచ్చేటటువంటి 5 నిమిషాలు అట్లా మైక్ ఇస్తే ప్రతిపక్షంగా బలంగా వాయిస్ వినిపించడానికి ఉండదు. ప్రతిపక్ష పార్టీగా వాయిస్ ఇమ్మంటున్నాడు. దానికి చెంపశిల్లు అనిపిస్తావా? ఏం అంత కండకావరం ఎక్కి కొట్టుకుంటున్నావు అచ్చెన్నాయుడు? ఏం అంత అధికారం మదం ఎక్కి ఏం చేయాలో తెలియనటువంటి దాంట్లో ఉన్నావా? ప్రతి దానికి లెక్క ఉంటుంది, గుర్తుపెట్టుకో అచ్చెన్నాయుడు. ప్రతి లెక్క సరిచేస్తాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మిమ్మల్ని 5 సంవత్సరాలు మేము అధికారంలో ఉన్నప్పుడు మా నాయకుడు మా చేతులన్నీ కట్టేశాడు, దాన్ని మీరు చేతగానితనం అనుకున్నారు. సో అదేందో రేపొద్దున చూద్దురు. కానీ మంచితనాన్ని చాలా అలుసుగా తీసుకొని ఇష్టం వచ్చినట్టుగా ఒళ్ళు కొవ్వెక్కి ఇష్టం వచ్చినట్టు పిచ్చి పిచ్చి వాగుడు వాగుతూ ఉన్నారు కదా. ప్రతి లెక్క సరి చేస్తాం. ఖచ్చితంగా 2029లో ఎవరి లెక్క ఏంటో వాళ్ళకి చక్కెర వడ్డీతో సహా లెక్కలకి ఖచ్చితంగా దానికి సమాధానం చెబుతాం అనేటటువంటి విషయం గుర్తుపెట్టుకోండి.